శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షక మిత్రులు, నా సంస్కృతవాణి ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ మనం చెప్పుకుంటున్నటువంటి సౌందర్య లహరిలోని 98వ శ్లోకాన్ని నేర్చుకుందాం. దీని తరువాత చివరి శ్లోకమైనటువంటి 100వ శ్లోకాన్ని చెప్పి ఈ సౌందర్య లహరిని ముగిస్తాను. దీని తర్వాత చాలామంది కోరిక మేరకు అమ్మవారి దయతో ఆ విష్ణు సహస్రనామాలను భీష్మగీత అను పేరుతో వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ ఛానల్ను 1700 మంది సబ్స్క్రైబ్ చేసుకొని వీక్షిస్తూ నన్ను ఇంతగా ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతాంజలు తెలియజేసుకుంటూ నేటి శ్లోకంలోకి వెళ్దాం. అమ్మవారిని కేశముల నుండి వర్ణిస్తూ వస్తున్నటువంటి శంకరుల వారు చిట్ట చివరికి అమ్మ పాదాల దగ్గరికి వచ్చేటప్పటికి అమ్మ దగ్గర ఏమీ తెలియనటువంటి విద్యార్థి వలె వినయంగా అడుగుతున్నారు. అమ్మా, నీ పాదాలు కడిగిన నీరు నేను ఎప్పుడమ్మా తాగుతాను అంటున్నారు. మనం గుడిలోకి వెళ్తే మనకు తీర్థాన్ని ఇస్తూ ఒక శ్లోకం చెబుతూ ఉంటారు. అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరణం, శ్రీ దేవీ పాదోదకం పావనం శుభం అని. అమ్మ పాదాలు కడుగుగా వచ్చేటువంటి జలములు త్రాగితే, తీర్థంగా పుచ్చుకుంటే అకాలంగా వచ్చేటువంటి మృత్యువు కూడా తొలగిపోతుంది. సమస్త వ్యాధులు నశిస్తాయి, పాపాలు పోతాయి. అంతటి శక్తిని కలిగినవిగా మనం తెలుసుకుంటూ ఉంటాం. శంకరులు చెబుతున్నారు, అమ్మ పాదజలాలు మగవాడికి కూడా అద్భుతమైనటువంటి కవిత్వం చెప్పగలిగే శక్తినిస్తాయి అంటున్నారు. అమ్మవారి పాదజలాలను సరస్వతీదేవి యొక్క నోటి యందలి తాంబూలపు రసంతో పోలుస్తున్నారు. సరస్వతీమాత తాంబూల చర్వణం చేస్తున్నప్పుడు ఆమె నోరంతా ఎర్రటి రంగుతో ఉంటుంది. ఆ తాంబూలం పిడుచను ఒకంత తిని కాళిదాసంతటి వాడు మహాకవి అయ్యాడు. మూకుడు అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన పుట్టుకతోనే మగవాడు. కంచిలో కామాక్షి అమ్మవారి కోవెల్లో ఎప్పుడూ ఉండేవాడు. ఆయన అమ్మవారిని ప్రార్థిస్తూ ఉండేవాడు. ఒకసారి ఆలయ స్తంభం దగ్గర కూర్చుని అలా అమ్మవారిని ధ్యానిస్తూ ఉన్నాడు. బాగా పొద్దుపోయింది, అందరూ వెళ్ళిపోయారు. అమ్మవారు తాంబూల చర్వణం చేస్తూ అటుగా వెళ్తూ ఉంది. ఆమెను చూస్తూ నోరప్పరించి చూస్తూ అలా ఉండిపోయాడు. ఆమె చూసి వెంటనే తన తాంబూల పిడుచును అతని నోట్లో పెట్టింది. తల్లి చూడండి, తాంబూలం నములుతూ ఉంటే పిల్లాడు అల్లరి చేస్తూ ఉంటాడు. అమ్మ అమ్మ నాకు కూడా తాంబూలం ఇవ్వమ్మా, నేను తింటానమ్మా అంటూ ఉంటాడు. అప్పుడు తల్లి తను నములుతూ ఉన్నటువంటి తాంబూలం పిడుచును నాలుక చివరకు తెచ్చి ఆ పిల్లాడి నోట్లో పెడుతుంది.
వాడు తిని ఓ సంబరపడిపోతూ ఉంటాడు. అలాగా ఆ జగన్మాత కూడా ఈ మూకుడి నోట్లో తాంబూలం పిడిచిన పెట్టింది. వెంటనే ఆయన గొప్ప జ్ఞానం కలిగి అమ్మవారిని గురించి చెబుతూ ఆర్యాశతకాన్ని 100 శ్లోకాలతో చెప్పాడు ఆసువుగా. అమ్మవారి పాదాల వైపు అలా చూశాడంతే, ఆయన నోటి నుండి మరో 100 శ్లోకాలు ఆసువుగా వచ్చాయి. అదే పాదారవింద శతకం. అమ్మవారిని కీర్తిస్తూ 100 శ్లోకాలు చెప్పాడు మళ్ళీ ఆసువుగా. అది ఏ స్తుతి శతకం. అమ్మవారి ఆ స్తోత్రాన్ని వింటూ అతని వైపు దయతో అలా చూసింది ఒకసారి. ఆ చూపులను వర్ణిస్తూ 100 శ్లోకాలు చెప్పాడు. అది ఏ కటాక్ష శతకం. అమ్మవారు మురిసిపోతూ ఒక చిరునవ్వు నవ్వింది. ఆ అమ్మ చిరునవ్వును వర్ణిస్తూ మరో 100 శ్లోకాలు చెప్పాడు ఆయన. అది ఏ మందస్మిత శతకం. ఇలా అప్రయత్నంగా అతని నోటి వెంట 500 శ్లోకాలు వచ్చాయంతే. అది ఏ మూక పంచశతి. ఈ మూకుడే మూక కవిగా ప్రసిద్ధి చెంది తరువాతి కాలంలో మూక శంకరేంద్ర సరస్వతి మహాస్వామిగా ప్రసిద్ధి చెందారు. చూసారా, అమ్మ తన తాంబూలపు పిడిచిన నోట్లో పెట్టినంత మాత్రం చేత కేవలం ఏమీ తెలియనటువంటి ఒక మూగవాడి యొక్క నోటి వెంట గొప్ప కవిత్వం ఆవిర్భవించింది. ఇక్కడ అమ్మవారి పాదోదకాన్ని సరస్వతీదేవి తాంబూల రసంతో పోల్చి చెబుతూ, అమ్మా, ఆ జలాన్ని త్రాగే సమయం నేను బ్రతికుండగా ఎప్పుడు వస్తుందమ్మా అని ప్రార్థిస్తున్నారు. ఈనాటికి సంతానం ఆలస్యం అవుతుందన్నటువంటి భయంతో బాధతో ఉన్నటువంటి స్త్రీ పురుషులిద్దరూ ఈ శ్లోకాన్ని ప్రతిరోజు 1000 సార్లు 16 రోజుల పాటు పారాయణ చేస్తూ తేనెను అమ్మవారికి నివేదన చేసి దానిని ప్రసాదంగా తీసుకుంటే సంతానం తప్పకుండా కలుగుతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. సరే, శ్లోకంలోకి వెళ్దాం పదండి.
కదా కాలే మాతః కథయ కలితా లక్తకరసం పిబేయం విద్యార్థీ తవ చరణ నిర్ణేజనజలం ప్రకృత్యా మూకానాం అపి చ కవితా కారణతయా కదా ధత్తే వాణీ ముఖకమలతాంబూలరసతాం
అంటారు. సరే, ఈ శ్లోకాన్ని విడదీసి చదువుతాను. ఆగిన చోట విరామ చిహ్నాలు పెట్టుకోండి. కదా కాలే మాతః కథయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణనిర్నేజనజలం ప్రకృత్యా మూకానాం అపి చ కవితాకారణతయా కదా ధత్తే వాణీ ముఖకమల తాంబూలరసతాం.
ఇప్పుడు ఈ పదాలకు అర్థాలను ఒక్కటొక్కటిగా చెప్పి తరువాత శ్లోకాన్ని మొత్తంగా వివరిస్తాను. మాతః అంటే తల్లి, కవితాలక్తకరసం, కలితాలక్తకరసం, లత్తుక రసంచేత రంజితమైనటువంటి తవ నీ యొక్క చరణ నిర్నేజన జలం పాదములను కలిగినటువంటి నీటిని విద్యార్థి విద్యలను అర్థించువాడనైన అహం నేను కదాకాలే ఏ కాలమునందు పిబేయం త్రాగుదునో కథయ చెప్పుము. ఆ జలాలు ప్రకృత్యా స్వభావము చేతనే మూకానాం అపి మూగవారికి సైతము కవితాకారణతయా కవిత్వము రచించడానికి కారణం కావడం వల్ల వాణి సరస్వతీదేవి యొక్క ముఖకమల ముఖపద్మమునందలి తాంబూల రసతాం తాంబూల రసముగా అగుటను కదా ఎప్పుడు దత్తే ధరించబడుచున్నది.
కదా కాలే మాతః కథయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నేజనజలం ప్రకృత్యామూకానాం అపి చ కవితా కారణతయా కదా ధత్తే వాణీ ముఖకమలతాంబూలరసతాం.
అమ్మా లలితామాత, సహజంగానే చెవిటి వారికి వినే శక్తిని, మగవారికి మాట్లాడే శక్తిని కల్పించగలిగేటువంటి కవితా రచనా శక్తిని ప్రసాదించగలిగినటువంటి సరస్వతీదేవి యొక్క నోటి అందలి తాంబూల రసం వంటిదైనటువంటి లత్తుక రసంతో కలిసినటువంటి నీ పాదజలాలను విద్యార్థినైన నేను మరణించే లోపల ఏ సమయంలో తాగగలుగుతానో చెప్పమ్మా, అలా త్రాగే అదృష్టం నాకు ఎప్పుడు కలుగుతుందమ్మా అని అంటున్నారు శంకరులు.
కదా కాలే మాతః కథయ,
కథయ అంటే చెప్పుము అమ్మా, నాకు చెప్పమ్మా అంటున్నారు. నేను చనిపోయే వరకు ఉన్న కాలంలో ఏ సమయంలో ఆ అదృష్టం నాకు లభిస్తుందో చెప్పమ్మా అంటున్నారు. ఏమిటా అదృష్టం?
కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నేజన జలం.
చరణ నిర్నేజన జలం అంటే పాదాలు కలిగినటువంటి నీళ్లు. సహజంగానే అమ్మ పాదాలు ఎర్రగా ఉంటాయి, వాటి మీద లత్తుక పోయబడింది అనుకోండి, అందువల్ల మరింతగా ఎర్రగా ఉంటాయి అవి. ఇప్పుడు లత్తుక పోయబడేటువంటి అమ్మ పాదాలు కడిగినప్పుడు వచ్చినటువంటి ఎర్రటి జలాలు కదాపిబేయం ఎప్పుడు త్రాగుతానో అని తన కోరికను వ్యక్తం చేస్తున్నారు శంకరులు. విద్యార్థి అంటే తాను విద్యలను అర్థించే విద్యార్థినమ్మా అంటున్నారు. ఏం విద్యలవి? కేవలం లౌకిక విద్యలు కావు ఆయన కోరినవి. బ్రహ్మ విద్య, తాను బ్రహ్మ విద్యను అర్థించే విద్యార్థినమ్మా అని చెప్పుకుంటున్నారు. చూసారా, సాక్షాత్తు కైలాస శంకరులే కాలడి శంకరుడిగా వచ్చినటువంటి వారు. ఆయన గొప్ప బ్రహ్మజ్ఞాని. అలాంటి శంకరులు ఎంత వినయంగా అంటున్నారో చూడండి. అమ్మా, నీ ముందు నేను విద్యార్థినై బ్రహ్మజ్ఞానాన్ని అర్థిస్తున్నానమ్మా అంటున్నారు. లత్తుకు రసం పూయబడేటువంటి అమ్మ పాదాలు కడిగిన జలములు త్రాగగలిగేటువంటి అదృష్టం తనకు ఎప్పుడు కలుగుతుందో అని తన అభీష్టాన్ని వెల్లడించారు. ఆ జలములు ఎలాంటివట? ప్రకృత్యా మూకానాం అపిచ కవితా కారణతయా, అంటే అమ్మ పాదజలాలు మూగవారికి కూడా కవితా కారణాలు అవుతున్నాయట. మూగవారికి మాటలు రావు. అలాంటి వారు అమ్మ పాదజలాలు తాగితే వారికి ఏకంగా నోటంట ఆసువుగా కవిత్వం చెప్పే శక్తి వస్తుందంటున్నారు. కదాధత్తే వాణి ముఖకమల తాంబూల రసతాం అన్నారు. వాణి ముఖకమల తాంబూలము అంటే సరస్వతీదేవి యొక్క ముఖపద్మమునందలి తాంబూల రసతాం, తాంబూల రసంలాగా ఎర్రగా ఉండడం. అమ్మ పాదాలు కడిగినటువంటి నీళ్లు సరస్వతీదేవి యొక్క నోటి ఎందలి తాంబూల రసం వంటిదని అంటున్నారు. అమ్మ పాదాలు కడుగగా లత్తుక రసంతో కూడినటువంటి ఆ ఎర్రటి జలాలు కవితా హేతువై కవీశ్వరుల యొక్క ముఖాలలో ఉంటూ సరస్వతీమాత యొక్క వదన తాంబూల రసంలా ప్రత్యక్షంగా భాసిస్తుందని భావం. అంటే మహాకవుల నోటి వెంట వచ్చేటువంటి కవిత్వం ఆ వాగ్దేవి యొక్క తాంబూల రసప్రభావమే కదా. మరి అందరికీ కవిత్వం చెప్పే శక్తి ఉండదు. అందుకే పండితులందరూ కవిత్వం చెప్పలేకపోవచ్చు. ఏ కొందరికో ఆ వాగ్దేవి యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. అందుకని అమ్మ పాదజలాలకు సరస్వతీదేవి యొక్క తాంబూల రసప్రభావం ఉందని, తాను బ్రహ్మజ్ఞానాన్ని అర్థించే విద్యార్థినని, కనుక తనకు ఆ పాదజలాలు త్రాగే అదృష్టాన్ని కలిగించాలని శంకరుల వారి కోరిక. శంకరుల కోరిక ఎంత వినయభరితంగా ఉంటుందో చూడండి మరి. సరే మిత్రులారా, ఇంకా ఈ సౌందర్య లహరి చిట్ట చివరి శ్లోకమైనటువంటి 100వ శ్లోకాన్ని తరువాత చెప్పి ముగిస్తాను. తరువాత భీష్మగీతను ప్రారంభం చేస్తాను. నా ఈ వీడియోను మీరు మీ మిత్రులకు కూడా షేర్ చేసి నా సంస్కృతవాణి ఛానల్ను ఇప్పటి వరకు ప్రోత్సహిస్తున్నటువంటి విధంగానే ఇంతకన్నా ఎక్కువగా ప్రోత్సాహం చేస్తారని ప్రార్థన చేస్తూ ధర్మాన్ని రక్షించండి. ధర్మో రక్షతి రక్షితః. స్వస్తి.